Medchal జిల్లా అల్వాల్లో సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ నేతల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ స్థాయి నుంచి సీఎం స్థాయికి ఎదిగారని పార్టీ నేతలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత శిఖరాలకు చేరాలని వారు ఆకాంక్షించారు.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నవంబర్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు యాభై ఆరు సంవత్సరాలు వసంతాలు, యాభై ఆరు వసంతాలు కంప్లీట్ చేసుకున్న మన ప్రియతమ నాయకులు, అటు ప్రభుత్వాన్నే కాదు కాంగ్రెస్ పార్టీని కూడా ఎంతో బలోపేతంగా అందరికీ గుండె ధైర్యం ఇచ్చి ముందుకు పోయే నాయకునిగా, రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే నాయకునిగా రేవంత్ రెడ్డి గారు ఇవాళ అన్ని రంగాలలో తెలంగాణను ముందు నిలబెట్టే దీంట్లో ఉన్న సందర్భంగా ఇవాళ మేము అల్వాల్ సర్కిల్ మన జితేంద్రనాథ్ అన్న ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. మా అల్వాల్ సర్కిల్ అందరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క వాళ్ళ యొక్క మాటగా హ్యాపీ బర్త్డే రేవంత్ అన్న.